హుస్నాబాద్ పట్టణంలోని మంగళవారం రోజున అంబేద్కర్ చౌరస్తాలో భారతదేశం తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ నూట తొంభై మూడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే సమకాలీకురాలు, మరొక చదువుల తల్లి ఫాతిమా షేక్ ఉత్తరప్రదేశ్ నుండి మహారాష్ట్రలోని పూణేకు వీరి కుటుంబం వలస వచ్చి చేనేత వస్త్ర వ్యాపారం చేస్తూ జీవనం గడిపేవారని తెలిపారు. ఫాతిమాది ఒకే విద్యా సంస్థలో ఉపాధ్యాయ శిక్షణ చేశారు. ఫాతిమా షేక్ చరిత్రను అన్ని భాషల్లో ప్రవేశపెట్టాలని, మొత్తం చరిత్రను బయటకు తీయాలని, యువత ఆమె బాటలో నడిచినప్పుడే నిజమైన నివాళి అర్పించినట్లు అవుతుందని పలువురు వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మేకల వీరన్న యాదవ్, మాజీ సర్పంచ్ కేడిం లింగమూర్తి, నాయకులు మహమ్మద్ హసన్, షబీర్ అహ్మద్, రసూల్, అనీఫ్, యాకూబ్, చందర్ చాంద్ బాషా, పచ్చిమట్ల శ్రీనివాస్ గౌడ్, గంపాల శ్రీనివాస్, కాసుపోయిన రవి, పోలోజు రవీందర్, పోతుగంటి బాలయ్య, సుంకరి రాజయ్య, లావుడియా పాండు, రెహమాన్, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికి కూడా మైనార్టీ సోదరులలో చాలామంది జడ్జిలు అయినరు, టీచర్లు అయినరు, చాలామంది ఉన్నారు. ఆడవాళ్ళు కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఏదైనా అంత కాలం పూర్వకాలం కోశ అని వీళ్ళకు సిస్టమ్ ఉంటుంది, బుర్కా ధరించు. ఇప్పటికి కూడా కొన్ని దేశాలలో అది ధరిస్తూ ఉన్నారు, కొన్ని దేశాలు అది స్వతంత్రం కూడా ఇచ్చారు గల్ఫ్ దేశాలలో. అంటే అవి లేకుండా కూడా వాళ్ళు జీవించవచ్చు. మన బతుకమ్మనేమో గల్ఫ్ దేశాల్లో ఆడాలి, మరి అక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళు మసీదులలో నమాజ్ చేస్తే మనం వ్యతిరేకిస్తాను, మనమేమో దేవుని పేరు చెప్తాను, మనమేమో మతాలు అంటే అంటారు. మతాలు ఏవి మన మనుషులను కలిసి ఉండాలని చెప్పినాయి. మతాలు ఇంకొక మతాన్ని కొట్టాలి, తిట్టాలి, చంపాలని చెప్పలే. అందులో ఉండేటువంటి కొంతమంది పర్టికులర్గా దుర్మార్గం పనులు చేసే వాళ్ళ అఘాయిత్యాల వల్ల మతాలకు చెడ్డ పేరు వస్తుంది. ఏ మతమైనా అసలు కమ్యూనిజం పుట్టిందే ముస్లిం మతం నుంచి. కార్ల్ మార్క్స్ the communist మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. వీళ్ళ దాంట్లో రేపటికి అన్నం ఉంచుకోవడం కానీ బియ్యం ఉంచుకోవడం కానీ ఉండొద్దని చెప్పింది. ప్రతి సంవత్సరం జకాత్ అని, అంటే ఒక సంవత్సరంలో నువ్వు ఎంత సంపాదిస్తావు అందులో టెన్ పర్సెంటా, ఫిఫ్టీన్ పర్సెంటా, ట్వంటీ పర్సెంటా నువ్వు దానాలు చేయాలని కూడా చెప్పింది. అవన్నింటిని బట్టే కమ్యూనిజం రాయగలిగిన అని కార్ల్ మార్క్స్ చెప్పింది. ఏదైనా ఏళ్ళ రోజులు ఇవన్నీ ఊకే ఈ వీరన్న సారుకులు ఈ ఒట్టికి వీళ్ళందరికీ ఏం పని లేదు, ఊకే పది మందిని వేసుకుని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏమో చేస్తానని కొందరు అనుకుంటారు కావచ్చు. పూర్వకాలం ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఈ దేశం లౌకిక దేశమైంది. దాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవన్నీ రచనలు చదివి పూర్వ చరిత్రలు చూసే భారత రాజ్యాంగంలో ఇది ఒక లౌకిక దేశంగా, సెక్యులర్ కంట్రీగా మార్చిండు కాబట్టి ఈ దేశంలో ఇవాళటికి అన్ని మతాలు ఉన్నాయి.